మా ఊరి తిరణాలు చూడాలంటే రాసిపెట్టి ఉండాలి. ఈ మాట ఎందుకు చెప్పానో ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. అసలు ఫస్ట్ ఈ వీడియోలో ఏముంటాయో మాట్లాడుకుందాం. ముందుగా మీకు ఈ వీడియోలో మీరు ఏమేమి చూడబోతున్నారో మీకు చెప్తాను. తర్వాత మా ఊరి కళ్యాణం గురించి అన్ని చెప్తాను. ఈ వీడియోలో మీరు ఏం చూస్తారంటే మా ఊరి విశేషాల గురించి తెలుసుకుంటారు. అలాగే స్వామివారి ఏడు రోజుల కళ్యాణం గురించి అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో ఏడు రోజులు ఐదు రోజులు అయితే ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపిస్తాను. స్వామివారి డెకరేషను, స్వామివారిని అలంకరించే విధానం అన్నీ అయితే క్లియర్గా మీ ఈ వీడియోలో చూస్తారు. తర్వాత ఈ వీడియోలోనే మీకు స్వామివారి కళ్యాణం అయితే స్పెషల్ వీడియో అయితే మీకు ఉంటుంది. అలాగే తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. డ్యాన్స్ ప్రోగ్రాంలో మా ఊరు పిల్లకాయలు చేసే, పిల్లకాయలు కాదు పెద్దోళ్ళు అందరు చేసే ఎంజాయ్మెంట్ ఉంటుంది, అది మీకు చూపిస్తాను. అలాగే లాస్ట్లో స్వామివారి ఊరేగింపుకి ముందు చేసే డెకరేషన్ కూడా ఉంటుంది. అలాగే ఐదు రోజులు జరిగే డెకరేషను, ఆ ఫొటోస్ కూడా మీకు ఉంటాయి. మీరు ఐదు రోజులు ఒకవేళ మిస్ అయినా మీ ఊర్లో ఎలా చేస్తారో చూసి, అలాగే మా ఊర్లో ఎలా ఉందో కూడా మీరు చూడండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని అయితే లైక్తో స్టార్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చోటు చేసుకోండి ఎవరైనా కొత్తగా చూస్తుంటే. Welcome welcome everyone. మా ఊరు తిరునాళ్ళు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. సో ఫస్ట్గా అయితే మా ఊర్లో తిరునాళ్ళు స్టార్ట్ అయ్యే ముందు ఎండాకాలంలో మేలో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే వైశాఖ శుద్ధ విధియ రోజునే మా ఊరు తిరునాళ్ళు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అయితే తాటాకులతో అయితే పందిరి వేస్తారు. ఈ రోజుల్లో కూడా తాటాకులతో పందిరి వేయడం అనేది చాలా గొప్ప విషయం. మా ఊర్లో పెద్దవాళ్ళందరూ, పిల్లలు ఎవరు కాదు కదా కాంట్రిబ్యూషన్, పెద్దవాళ్ళందరూ కష్టపడి తాటాకులు కొట్టి మరీ తాటాకు పందిరి అయితే వేస్తారు. ఈ సమ్మర్లో మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవరైనా తిరునాళ్ళకు వచ్చిన వాళ్ళ బంధువులకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మా ఊరు డెకరేషన్కి వెళ్ళిపోతే స్టార్టింగ్ ఎక్కడైతే బస్సు దిగుతామో అక్కడి నుంచి టెంపుల్ వరకు అయితే డెకరేషన్ ఉంటుంది. ఇది ప్రతి ఊర్లో మనం చూస్తాం, బట్ మా ఊరి గురించి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. చూడండి మీరు డెకరేషన్ ఎలా చేశారో కూడా మీరు చూడండి. ఇక ఎంట్రన్స్ మొత్తం డెకరేషన్ ఉంటుంది. ఇక డెకరేషన్ చేసిన వాళ్ళ నెంబర్ కూడా కింద ఉంది, కాబట్టి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక మనకి రాముల వారి డెకరేషన్, లైటింగ్ బోర్డ్స్ ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవైతే చాలా యూనిక్గా ఉంటాయి. ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక మా ఊరి టెంపుల్ విషయానికి వచ్చేస్తే లైటింగ్ మటుకు ప్రతి సంవత్సరం ఎవరు వచ్చినా కూడా డిసప్పాయింట్ ఎవరు, అంత బాగా లైటింగ్ చేస్తారు. సో డిఫరెంట్గా ట్రై చేస్తారు. మీరు చూడండి. మీరు నేనైతే ఇక ఇటు పక్క వచ్చేసి బ్రహ్మంగారి గుడి ఉంటుంది, అటుపక్క రాముల వారి గుడి. మీరు చూస్తున్న చిన్న గుడి వచ్చేసి బ్రహ్మంగారి గుడి. ఇక డెకరేషన్కి వచ్చేస్తే మొదటి రోజు అంకురార్పణ డెకరేషన్, ఇది ఫస్ట్ రోజు. మీరు ఫోటో కూడా చూడొచ్చు, ఇలా ఉంటుంది ఫస్ట్ రోజు డెకరేషన్. ఇక రెండో రోజు వచ్చేసి శేషపాన్పు. శేషపాన్పులో అయితే రాముల వారు అయితే మనకు దర్శనమిస్తారు రెండో రోజు. మనకు మొత్తం ఏడు రోజులు ఉంటుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఐదు రోజులు చూపిస్తాను చూడండి. ఇక మూడో రోజు వచ్చేసి హనుమంత సేవ. స్వామివారికి ఇష్టమైన హనుమంత సేవలో అయితే స్వామివారు ఉంటారు. డెకరేషన్ చూడండి, మీకు ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. పూలల్లో మటుకు ఎటువంటి కాంప్రమైజ్ అవ్వరు మా ఊరు మా ఊరు వాళ్ళు. సో ఇక్కడ హనుమంత సేవ కూడా మీరు చూస్తారు. నాలుగో రోజు వచ్చేసి గరుడ సేవ. గరుడ సేవ డెకరేషన్ కూడా మీరు ఇప్పుడు చూస్తా ఉన్నారు స్క్రీన్ పైన. మీకు ఖచ్చితంగా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక తర్వాత ఏమంటే కళ్యాణంకు ముందు స్వామివారి అయితే భిక్షాటనకి అయితే ఊరు ఊరు మొత్తం వెళ్తారు. సో నేను వీడియో తెలియదు, మీకు ఫొటోస్ అయితే డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి. స్వామివారు భిక్షాటనకి అయితే వస్తారు ఊర్లో. ఇక కళ్యాణం అయితే మొదలయ్యే ముందు స్టేజ్ ఇలా ఉంటుంది. ఇక కళ్యాణంకి ముందు ఏం చేస్తామంటే ఈ డ్రమ్స్, ఈ మేళతాళాలు, ఈ డ్రమ్స్ సౌండ్లో ఇక టపాసులు అన్నీ పేల్చుకుంటా ప్రతి ఒక్కరూ వచ్చేస్తారు. ఊర్లో ఎక్కడ మొత్తం బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ వస్తారు. ఇక మొత్తం వచ్చేసాక ఈ టపాసులు టపాసులు అయితే ఒక హాఫ్ అన్ అవర్ కంటిన్యూస్గా పేలుస్తారు.
మ్యాక్సిమం ప్రతి ఊర్లో ఉంటాయి ఇవి. మా ఊర్లో జరిగే యూనిక్నెస్ ఏంటంటే పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు అందరూ కూడా ప్రసాదాలు స్వామివారికి తీసుకొస్తారు. ఇప్పుడైతే మనం ప్రసాదాలు తీసుకొచ్చారు. ఇక్కడ మా సుమనన్న కోట అనేది మీరు చూడొచ్చు. సుమనన్న పొట్ట కనిపెట్టకుండా తీరా ఫో వీడియో అంటున్నాడు, బట్ మనం అన్ని చేయలేమన్నా అని చెప్పి చెప్తున్నాను. ఆ కన్వర్జేషన్ జరుగుతుంది. సో ఇక్కడ నేను ఆడియో ఇస్తున్నాను. సో ఇక్కడ చూస్తే ఇక్కడ పెద్దవాళ్ళు కూడా మీరు ఫ్రేమ్లో ప్రసాదాలు తీసుకురావడం అయితే గమనిస్తూ ఉండొచ్చు. చూడండి, ఇక్కడ పెద్దవాళ్ళందరూ ఉన్నారు. ఇక ప్రసాదాలను తీసుకెళ్ళి మనం స్వామివారి ముందు పెట్టేస్తాం. ఇక స్టార్టింగ్ ఈ డ్రమ్స్తో అయితే స్వామి ప్రసాదాలకన్నీ welcome చెప్తా ఉంటాం. డ్రమ్స్ ముందు వస్తారు, తర్వాత మనకి సన్నాయి మేళం మన మేళ తాళాలతో అయితే వస్తారు. ఇక తర్వాత మీరు చూస్తే స్వామివారి తాళిబొట్టు కూడా తీసుకొస్తా ఉన్నారు, స్వామివారి సామాగ్రి అంతా ఈ వీడియోలో ఇంకా తీసుకొచ్చేసి మనం గుళ్ళో అయితే పెట్టేస్తారు. గుళ్ళో పెట్టిన తర్వాత పూజలన్నీ స్టార్ట్ అవుతాయి. ఇంకా మరికొద్ది టైంలో ఒక మే మేబీ ఒక టూ త్రీ మినిట్స్లో అయితే మీకు కళ్యాణం కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఈ కళ్యాణం ముందు జరిగే ఈ ప్రొసీజర్ అంతా మాకు మెమరబుల్గా ఉండాలి. ఇవన్నీ మీకు ఒక రా ఫుటేజ్ లాగా చూపించాలనే ప్రయత్నం. కొంచెం లెంత్ అవుతుండొచ్చు, బట్ మీరు కొంచెం వెయిట్ చేసి అయితే చూడండి. ఇక్కడ మీరు ప్రసాదాలన్నీ తీసుకొస్తా ఉన్నారు మా సాయి గిరన్న. ఇక కళ్యాణం స్టేజ్కి వెళ్ళిపోతాం. ఇందాక మీరు చూసిన కళ్యాణంలో రాముల వారు లేరు. ఇప్పుడు రాముల వారిని కూడా తీసుకొచ్చి గుళ్ళోంచి తీసుకొచ్చి అక్కడితే పెట్టాము. సో ఇక్కడ మీరు క్లియర్గా డెకరేషన్ మొత్తం చూడొచ్చు. ఒకవేళ లాస్ట్ ఇయర్ వీడియో కూడా ఉంది, పైన ఐ కార్డ్స్లో ఉంటుంది. మన ఛానల్లోకి వెళ్తే లాస్ట్ ఇయర్ డెకరేషన్ కూడా ఉంటుంది. ఆ డెకరేషన్లో కూడా మొత్తం మీకు చెప్పాను. అసలు ఇక్కడ మా శ్రీకాంత్ ఏంటంటే ఇక్కడ లక్ష్మణ స్వామిని అయితే పట్టుకున్నారు. ఇప్పుడు చూడండి, మా శ్రీకాంత్ తీసుకెళ్ళి సెట్ చేస్తున్నారు. ఇక కింద సామాను కలుష్యము ఇవన్నీ ఆ సాంప్రదాయాన్ని ఉంటాయి కదా, మన శ్రీకాంత్ అయితే సెట్ చేస్తున్నాడు. ఇక పూజ అయితే ఇన్విటేషన్కి అయితే స్వామివారు పిలుస్తున్నారు, అదొకటి మీరు ఒకసారి వినండి.
నమ సదస్పతయే నమ సఖీనాం పురోగానాం శిక్షసే యో వైతాం బ్రహ్మణో వేదో భాగదేవే నిలయనం ప్రణయతే బ్రాహ్మణారుషయ వర్ధరేత బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వా దేవతా వివృద్ధరతే సర్వస్యాప్యై సర్వస్వజిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే.
ఇప్పుడైతే స్వామివారికి ఉన్న తెర అయితే తీస్తారు, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక కళ్యాణం కూడా స్టార్ట్ అవుతుంది.
హిరణ్యపాత్రం మధోపహర్ణం దదాతే మధవ్యో సహనీతే ఏకధాం బ్రహ్మనుపహరతే ఏకదైవ యజమానాయస్తేజో దదాతి. స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ నిరాజనం దర్శయామి. జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద. భక్త మహాశయులందరూ కూడా త్వరగా విచ్చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాము. భక్త మహాశయుల విజ్ఞప్తి, మన గ్రామంలో వెలసి ఉండేటువంటి సీతాలక్ష్మణ హనుమత్ సమేత కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవ సందర్భముగా ఇంకా కొద్ది నిమిషములలోనే సీతారామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. కాబట్టి మన గ్రామంలోని భక్త మహాశయులందరూ కూడా దేవస్థానం వద్దకు విచ్చేసి సీతారామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదములు గైకొని స్వామివారి కృపకు పాత్రులవుదురని మరి మరి కోరుతున్నాము.
ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ విధియ రోజు నుంచి మా ఊరు తిరునాళ్ళు అయితే స్టార్ట్ అవుతాయి. ఐదో రోజు అయితే కళ్యాణం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై తొమ్మిది వైశాఖ శుద్ధ విధి రావడంతో మే మూడవ తేదీ అనగా శనివారం నైట్ అయితే స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ వీడియోలో మీరు కళ్యాణాన్ని పూర్తిగా చూడొచ్చు.
అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమన్యం సమర్పయామి. ఆపో జిష్టామయో భవస్త్రాణవోర్జ దదాతన మహేరణాయ శిక్షదేజోపస్యవదమారసః తస్య భాజ్యహతేనః వసుతేనవ మాతరః తస్మారంగమామభోజ శిక్షయా జయన్మద ఆపో జనయధాజనః. అదేవిధంగానే ఈ కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మనం కూడా ఈ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభం చేసి మొట్టమొదటిసారిగా గణపతిని ప్రార్థన చేయటం జరిగింది. తరువాత మీరందరూ కూడా అమ్మ మహిళామతరులందరూ కూడా భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు నమస్కార ముద్రలో ఉండాలి తల్లి. అందరూ కూడా నమస్కారం చేస్తూ ఉండాలి. ఒక గంట సేపు కళ్యాణం జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేస్తూ మనసులో శ్రీరామ అనుకోవాలి, లేదా జై శ్రీరామ్ అనుకోవచ్చు, లేదు శ్రీరామచంద్ర పరబ్రహ్మనే నమః అని అనుకోవచ్చు. మీరు ఏ విధంగా అనుకున్నా అన్నా కూడా పర్వాలేదు. రామనామము రామనామము రమ్యమైనది రామనామం. రామనామం చాలా గొప్ప మహిమ గలది, శక్తివంతది. ఎందుకు అంత శక్తి వచ్చింది? ఎప్పుడో రాముడు అవతరిస్తే కలియుగంలో కూడా ఈ విధంగా కళ్యాణాలు ఉత్సవాలు ఎంత వైభవంగా ఎందుకు చేసుకుంటున్నాం? రాముడు మానవుడుగా అవతరించి మనకి ఆదర్శ దంపతులైనారు సీతారాములు. ఒకే పత్ని ఆదర్శం, అదే మనకి రాముడు రామచంద్రమూర్తికి ఆదర్శం. అటువంటి రామచంద్రమూర్తి త్రేతాయుగంలో అవతరించాడు. అంటే మనకన్నా కూడా రెండు యుగాల ముందు. కృతేతు నరసింహోహం త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవశ్చ కలో వెంకట నాయక అంటారు. మనకు నాలుగు యుగ నాలుగు యుగాలు ఉన్నాయి. ఒకటి కృతయుగం, తర్వాత త్రేతాయుగం, తర్వాత ద్వాపర యుగం, ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. త్రేతాయుగంలో అవతరించిన రామచంద్రమూర్తి యొక్క కళ్యాణ మహోత్సవాలు, పూజ పూజా కార్యక్రమాలు, ఉభయాలు ఎంత వైభవంగా చేస్తున్నామంటే అదే రామచంద్రమూర్తి యొక్క ఆదర్శం, అనుగ్రహం. అందుకని రామో విగ్రహమాన్ ధర్మ అంటే ఏంది? ధర్మం ఎట్లా ఉంటుంది అంటే రామచంద్రమూర్తిని ఆపాదమస్తకంగా దర్శిస్తే ధర్మం ఎట్లా ఉంటుందో తెలుస్తుందంట. ఆపాదమస్తకం అంటే అర్థమైంది, పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు కూడా రామచంద్రమూర్తిని దర్శించాలి. మనం ఎక్కడికైనా గుడికి వెళ్ళినప్పుడు స్వామివారి యొక్క మొహాన్ని చూస్తాం కానీ కొర పాదాలన్నీ కూడా చూడము. కానీ ఎక్కడికైనా గుడికి వెళ్ళినప్పుడు ఆపాదమస్తకం దర్శించాలి.
ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి అభయప్రదానం చేస్తూ ఉంటాడు, చేతిలో పెట్టుకొని ఉంటాడు. దానికి అర్థమైంది, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన అని మంత్రం చెప్తున్నారు. ఏంది మంత్రానికి అర్థం? మీరు నా పాదాలు ఆశ్రయించండి, మీకేం కావాలో ఇస్తానని చెప్తున్నాడు వెంకటేశ్వర స్వామి. అన్యథా శరణం నాస్తి, మీరు నా పాదాలు ఆశ్రయించండి, మీకేం కావాలో ఇస్తానంటాడు స్వామి. అదేవిధంగా రామచంద్రమూర్తి కూడా ఎంతో మహిమ గల్లవాడు, శక్తివంతుడు. రామనామము రామనామము రమ్యమైనది రామనామం. రామనామం ఎంతో రమ్యమైనది, గొప్పది, శక్తి గలది, మహిమాన్వితమైనది. అసలు రామాని శబ్దం ఎట్లా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది చూడండి. నమశివాయ, నమో నారాయణాయ నమః అనేటువంటి అష్టాక్షరి మంత్రంలో రా, నమశివాయ అనేటువంటి మంత్రములో మా ఆ రెండు కలిపితే రామాని శబ్దం వచ్చింది. చూడండి ఎంత శక్తి గలదో చూడండి. అష్టాక్షరి నమ మంత్రం నమో నారాయణాయ నమః. తర్వాత నమశివాయ పంచాక్షరి మంత్రం, పరమేశ్వరుడు యొక్క మంత్రం నమశివాయ. మా ఆ మాగాన్ని తీసేస్తే నమశివాయకు అర్థం ఉండదు, రాగాన్ని తీసేస్తే నారాయణాయ నమః మంత్రానికి అర్థం ఉండదు. అంత శక్తి గల మహిమాన్వితమైన స్వామి రామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రమూర్తి త్రేతాయుగములు అవతరించినప్పటికీ కూడా మళ్ళా ఇంత వైభవంగా, ఇంత ఉత్సవాలు ఇంత వైభవంగా చేస్తున్నామంటే అదే రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం, మహిమ మహిమ గలవాడు రామచంద్రమూర్తి. అటువంటి స్వామి కళ్యాణం మనం చూస్తున్నాం కాబట్టి అందరూ కూడా నమస్కార ముద్రలో ఉండి అందరూ కూడా జై శ్రీరామ్ అనుకోండి, రామ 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 అనుకోండి. రామ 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 అంటే స్వామికి తెలుసు, మనకి మన సంగతి చూస్తాడు, మనకేం కావాలో ఇస్తాడు. మనకు కావాల్సింది ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం. మనకు ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే. కాబట్టి మనకు ఆరోగ్యం ప్రసాదించి మనమందరం కూడా సుఖశాంతులుగా ఉండాలంటే రాముని స్మరించాలి. అటువంటి అందరూ కూడా మనసులో జరిగే కార్యక్రమాలను కూడా చెప్తూ ఉంటాను. కాబట్టి అందరూ కూడా రామ రామ అనండి, లేకపోతే జై శ్రీరామ అనండి, శ్రీరామచంద్ర పరబ్రహ్మణే అనండి. అది కొంచెం కష్టంగా ఉంటుంది పలికేదానికి. శ్రీరామ అనండి, లేకపోతే ఉత్తరామ అనండి, ఏదన్నా కూడా పర్వాలేదు. జరిగే కార్యక్రమాలు చెప్తాం. ఇప్పుడు విఘ్నేశ్వర పూజ పూర్తయింది. తర్వాత ఇప్పుడు స్వామివారికి పుణ్యాహ వాచనం జరుగుతుంది. పుణ్యాహ వాచనం అంటే పుణ్యమైన మంత్రాలు వినటమే. ఆ మంత్రాలు వింటే మనం తెలుసుకొని తెలియజేస్తూ ఉంటాం. అవన్నీ కూడా తప్పులన్నీ కూడా సుఖశాంతులుగా ఉంటారు. అవి మూడు కలిశాలు ఉంటాయి. ఆ మూడు కలిశాల్లో తర్వాత మొట్టమొదటిసారిగా కలిసే లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఒక కలిశములోకి ఆ కలిశములో పసుపు కుంకుమ అర్చించి కొంచెం జలము పోసి దాంట్లో పసుపు కుంకుమ వేసి తర్వాత మంత్రపూర్వకంగా ఆవాహన చేస్తాం. మొదటి కలిశములోకి లక్ష్మీనారాయణ స్వామిని ఆ కలిశములోకి ఆవాహన చేస్తాం. తర్వాత రెండో కలిశం ఉంది, దాంట్లో మనకు ఆది దంపతులు ఉన్నారు. ఎవరు తల్లి ఆది దంపతులు? కూడా చదివి ఆ జలం మీ మీద అందరి మీద ప్రోక్షణ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా నమస్కార ముద్రలో ఉండండి. ఆ మంత్రాలు అయిన తర్వాత మళ్ళీ దాని గురించి చెప్తాను. ఓం కలిసే లక్ష్మీనారాయణాభ్యా నమః. పసుపు ఇంకొకటి కలసే లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, పూలు వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శచీ పురంధరాభ్యాం నమః, అరుంధతీవశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. వాళ్ళు సీతారాములు చూడండి. కాబట్టి అటువంటి ఆది దంపతులు కూడా పార్వతీ పరమేశ్వరుని కూడా ఒక కలశంలోకి ఆవాహన చేశాం. తర్వాత మూడో కలశంలోకి అన్న రామచంద్రమూర్తిని సీతామ్మవారిని ఆవాహన చేసి దోష పరిహారార్థం భాషికం లలాటం ధారయేతో. స్వామివారి అమ్మవారి కళ్యాణం సందర్భంగా ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి భాషిక ధారణం జరుగుతుంది. భాషికాలు ఎందుకు కట్టాలంటే తల్లి దృష్టి దోష పరిహారార్థం. మనం కూడా మన అబ్బాయికి అమ్మాయికి వివాహం చేసేటప్పుడు బా అమ్మాయిని బాగా తయారు చేసామంటే ఒకసారి మనం కానీ చూసామంటే మన దిష్టి తగులుతుంది. అందుకని భాషిక ధారణ బుగ్గ సుక్క పెట్టాలి. అప్పుడు మనం ఎంతమంది చూసినా కానీ మన దిష్టి తగలదు. అదేవిధంగా భగవంతుడు కూడా దృష్టి దోష పరిహారార్థం భగవంతుడు కూడా ఆ దృష్టి దోషం తగలకుండా మన గ్రామాన్ని సర్వదా రక్షించేదానికి, మనం సంతోషంగా ఉండేదానికి ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి భాషిక ధారణ జరుగుతుంది. అందరూ కూడా చేతులు నమస్కార ముద్రలో ఉండి చేతులు పైకెత్తాలి తల్లి. పైకెత్తి భగవంతుడికి మనకు సంతోషాన్ని తెలియజేయాలి. భజంత్రిలో ముహూర్తం ఎలా వాయించండి. గోవిందా గోవిందా. చేతులు పైకెత్తాలి తల్లి, చేతులు పైకెత్తాలా. గోవిందా గోవిందా. ఓం వందే రామ్. తల్లి పెద్దగా చెప్పండి తల్లి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కూర్చోండి. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తస్మై ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తస్మై. గోవిందా గోవిందా గోవిందా. అందరూ నమస్కారం చేసుకోండి తల్లి. ఓం ధ్రువంతే రాజా వరుణా ధ్రువంతే ఓం బృహద్గో. స్వామి కుడి చేతికి, అమ్మవారికి ఎనభై ఎడమ చేతికి. ఓం అబ్బాయి అట్లా గోవిందా. చేతులు పైకెత్తండి. గోవిందా. ఓం ధ్రువంతే రాజా వరుణా ధ్రువంతే ఓం బృహస్పతే ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తస్మై దేవా హరి బ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త సుముహూర్త అనుగృహంతో. స్వస్తి నక్షత్ర అక్షంతలు పాదాల మీద, పాదాల మీద. స్వస్తి నక్షత్ర శుభయేకాదశాన వరద వరద సుప్రీత సుప్రసన్న వరదా భవంతో. భజంత్రి లాపండి.
స్వామివారికి నమస్కరించి బంగారు సరిగంచ పట్టు వస్త్రద్వయం, అమ్మవారికి నమస్కరించి బంగారు సరిగంచు పట్టు చీరలో పట్టు రవికలో సమస్త ఆభరణములను. ఏం చెప్పాల అందరూ నమస్కారం చేయండి. ఓం శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ. ఉండేదానికి, మనమందరం కూడా సంతోషంగా ఉండేదానికి, మనకందరికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగేదానికి, మన బిడ్డలు బ్రహ్మాండంగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసేదానికి, మనకు ఆరోగ్యం బాగుండాలి అని, మన గ్రామం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ప్రతి సంవత్సరం కూడా ఈ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారు అమ్మవారి మెడలో సూత్రధారణ చేస్తున్నారు అని స్వామి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ చూసి నమస్కారం చేసుకోండి, చేతులు పైకెత్తండి. గోవిందా గోవిందా గోవిందా. ముహూర్తమేళ ముహూర్తమేళ వాయించాల. ఓం ద్రవంతే రాజా వరుణా ద్రవంతే వాం బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తస్మై దేవా అధి బ్రువంద అయంచ బ్రహ్మ. ముడి జాగ్రత్త చేయండి, జారిపోకూడదు స్వామి, ముడి జాగ్రత్తగా అయ్యాల. అయంచ బ్రహ్మణస్పతే అయం ముహూర్త అక్షంతలి అక్షంతలి మంగళసూత్రం మీద అక్షంతలి ముహూర్త మేళం గోవిందా. చేతులు పైకెత్తాలి తల్లి, చేతులు పైకెత్తండి. గోవిందా గోవిందా. ఓం ధ్రువంతే రాజా వరుణా ధ్రువంతే ఓం బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయుతాం ధ్రువం ధ్రువం తస్మై దేవా హరి బ్రువంద. కొంచెం స్వామి మీద పోస్తే చరగాపురం మీద పోయిండే, కొంచెం స్వామి మీద పోయిండి, అమ్మవారి మీద స్వామి మీద పోయిండే. ఇక్కడ ఇక్కడ ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే ఓం బృహస్పతి. వదులో రాజబాబు వదులో. ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయుతాం ధ్రువాగ్నిశ్చ. గోవిందా గోవిందా. మేళం మేళం. పట్టుగా పట్టుగా. అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువంతే రాజావరుణ ధ్రువంతే గోవిందా.
ఓం ద్రవంతే రా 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 ఎనపకరా ద్రవంతే రాజ వరుణాద్. ముడి ముడిపోయాలి ముడి.
ఇంకా ఘనంగా సీతారామచంద్రుల వారి కళ్యాణ మహోత్సవం చేసుకున్నాము. మన పిల్లలు, మన బిడ్డలు ఎక్కడ ఉండినా, చదువుకుంటున్నా, పెళ్ళిళ్ళు అయిపోయినా, లేదు ఉద్యోగాలు చేస్తున్నా వారి శక్తికి తగ్గట్టు చేసి అన్ని ఉత్సవాల కన్నా ఈ కళ్యాణము స్వామి చెప్తుంటారు, ఎక్కడా లేదు ఇంత బాగా చేస్తారని. అదేవిధంగా జరుపుకున్నాము. ఎప్పటి వరకు ఇచ్చినా ఇప్పుడు ఏ విధంగా గ్రామం ఐకమత్యంగా పోతున్నారో అదేవిధంగా ఉత్తరాత్రులు కూడా ఐకమత్యంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ, అన్ని కులస్తుల వారిని, అందరి అభిమానుల్ని ప్రార్థిస్తున్నాను. శీతలాంబ ప్రమాదవశాత్తు ట్రాక్టర్ తగిలి ఇరిగిపోతే అది ఆ కార్యక్రమం ఈ విధంగా చేసుకున్నాము. మేము ఒక కమిటీగా ఏర్పడి అందరి దగ్గరికి ఎవరు పోయినా వాళ్ళ శక్తికి మించి అభిమానంగా మనకిచ్చారు మన పిల్లలు. నరసింహరావు, నాగేశ్వరరావు, హరికుమార్ ఇరవై వేలు. ఈ సందాలు బట్టి సీతలాంబ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం కాకుండా పోలేరమ్మకి మళ్ళీ అరుగు కట్టుకోగలిగాము. ఈ డబ్బులతోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా రంగులు ఇచ్చి బొమ్మలు కూడా మళ్ళీ ఇచ్చినాము. వీళ్ళందరికీ గ్రామం అంతటి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ప్రత్యేకంగా నా మీద అభిమానం ఉంచి ఇంత ప్రతి అడుగుతున్నాగానే అందరూ ఇచ్చారు. కార్యక్రమం నిర్వీర్యంగా కొనసాగిస్తున్నాము. అన్నదానం కూడా చేసుకున్నాము, పొంగళ్ళు కూడా పెట్టుకున్నాము. ఇది ఇచ్చిన దాతల పేరు.
ముత్యాల సురేంద్ర సుష్మా నాగభూషణ కొడుకు నెల్లూరు పదివేలు. పావళ్ళ శ్రీనివాసులు సాగరిక పదివేలు చెన్నారుపాడు. ఒక్క మనవి, వీళ్ళిద్దరూ మన ఊర్లో లేకపోయినా నేను అడగగానే వెంటనే మావా అని సురేంద్రన్ అంటే వెంటనే వేసేస్తాడు. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఇలాగే ఎక్కువ అమౌంట్ ఇచ్చే సురేంద్ర. అండ్ పావళ్ళ శ్రీనివాసులు చెన్నారుపాడు రత్నబాబు కొడుకు, తను కూడా ఎవ్రీ ఇయర్ మనకి ఎక్కువ అమౌంట్ ఇస్తాడు. అలాగే మన జేకే యంగ్స్టార్స్ మిగతా మిగతా వాళ్ళు తలమంచి శ్రీనివాసులు నవ్యశ్రీ పదిహేను వందలు, తలమంచి శ్రీధర్ కుమార్ కుమారి ఐదు వేలు, ముత్యాల కార్తీక్ కనకదుర్గ రెండు వేలు, ముత్యాల వీరేంద్ర బాబు సురేఖ రెండు వేల ఐదు వందల పదహారులు, బొమ్మలాట రాజేష్ హరిత రెండు వేల నూట పదహారులు, రేవూరు సురేష్ కృష్ణ శివజ్యోతి మన శాంతన్న కూతురు పెద్ద కూతురు, అండ్ పేట లక్ష్మి ప్రియాంక పేట బాల మహేష్ మూడు వేల పదహారులు, దుగ్గి వెంకట ప్రవీణ్ రెండు వేలు, మెంటా.
కళ్యాణం పూర్తయింది. ఇప్పుడు మీరు కళ్యాణం వరకు క్లియర్గా చూసేశారు. ఇప్పుడు అసలు కథ, ప్రసాదాలు పంచుతా ఉన్నారు మా ఊరోళ్ళు. అందరూ పంచుతారు. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు ఇక్కడ పళని శశి, హర్ష, అందరు, నరేష్ అన్న, సుమన్ అన్న అందరూ ప్రసాదాలు పంచుతా ఉన్నారు. ఇప్పుడు ప్రసాదాలు కూడా ఏమేమి పెడుతున్నారు ఒకసారి చూడండి. శ్రీకాంత్ ఏదో కామెంట్ చేస్తున్నాడు అక్కడ అందరిని పెట్టేవాళ్ళని. ఇక ప్రసాదాలు మనం ఏమేమి పెట్టించుకుంటాం అన్నీ చూసేసి, సో తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, అలాగే స్వామివారి ఊరేగింపు ఉంది, ఆ రెండు కూడా చూడండి. అలాగే అన్నదానం కూడా ఉంది. ఈ మూడు చూసేస్తే ఈ వీడియో మీకు కంప్లీట్ అయిపోతుంది. ఎక్కడికి వెయిట్ చేయొద్దు, ఒక five minutes five to ten minutes video అయిపోతుంది. సో ప్రసాదాలు చూస్తున్నారు కదా, లడ్డు, అలాగే పంచఖర్జూరం, గుగ్గిళ్ళు, అలాగే పులుసు అన్నం. సో మాకు ఈ తిరణాలు జరిగే రోజులంతా మేము అన్నం కూడా తిన్నాం, ప్రసాదాలు తిని బతికేస్తాం. ఇక మీరు చూస్తే మేము మా మ్యాండేటరీ గ్రూప్ ఫోటో దిగుతాం. జే గ్యాంగ్ స్టార్స్ అందరూ తిరణాలకు వచ్చిన వాళ్ళందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగేసి ఈ గ్రూప్ ఫోటోని వాట్సాప్ స్టేటస్గా అయితే పెట్టేస్తాం. స్టేటస్గా కాదు, డీపీలుగా పెట్టేస్తాం గ్రూప్కి. సో ఇక్కడ క్రాకర్స్ కూడా పేల్చే ప్రయత్నం చేస్తున్నాడు. మా పళని డ్యాన్స్ చేస్తున్నాడు, అసలు ఎందుకు చేస్తున్నాడో నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లా. పళని ఈ కామెంట్లు ఏమైనా చూస్తే కామెంట్లో చెప్పాలి. డ్యాన్స్ అయితే వేసాడు, ఏదో చిన్న స్టెప్ వేసాడు, అది ఎందుకు అర్థం కాలేదు, ఎగ్జైట్మెంట్తో దేంతో అనేది. సో మీరు గ్రూప్ ఫోటో కూడా చూడొచ్చు. సో స్టేజ్ అంతా మీరు క్లియర్గా చూడొచ్చు. సో ఫైనల్గా ఇదే మా J gang stars two thousand twenty five photo ఎలా ఉందో మీరు కామెంట్ చేయాలి. సో నెక్స్ట్ ఇక తర్వాత ఏమవుతుందంటే మొత్తం కళ్యాణం అయిపోయింది కదా, గ్రూప్ ఫోటో దిగిన తర్వాత స్వామివారిని ట్రాక్టర్ మీద పెట్టాలి. సో స్వామివారు ఆల్రెడీ కింద స్టేజ్ అంతా ఉంటుంది, చెక్క అంతా ఉంటుంది, బరువు ఉంటుంది కాబట్టి మీరు చూస్తే సుమనన్న, అలాగే శ్రీకాంత్, పళని, నవీను అందరూ శశి, నేనైతే వీడియో తీస్తున్నా, సాయి, అందరూ తిలక్, చాలా మంది ఉన్నారు వెనకాల, గోవర్ధన్ అన్న అందరూ ఉన్నట్టున్నారు. అందరైతే చాలా జాగ్రత్తగా, ఏంటంటే కొంచెం మిస్ హ్యాండిల్ అయినా కూడా కింద పడే ఛాన్స్ ఉంది. బట్ యూనిటీగా అనిల్ అన్న కూడా సజెషన్లు ఇస్తా ఉన్నాడు. మీరు చూస్తే అనిల్ అన్న, సో అనిల్ అన్న సజెషన్లు కూడా ఇస్తా ఉన్నాడు, శశి అందరు హెల్ప్ చేస్తా ఉన్నారు. ఇక్కడ మనం స్టేజ్ పైన పెట్టేస్తే స్వామివారి అలంకరణ అయితే స్టార్ట్ అవుతుంది ఊరేగింపుకి. సో ఈ ఊరేగింపుకి అలంకరణతో ప్యారలల్గా అటుపక్క డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. మనం ప్రతిరోజు ఒక వాహనం ఉంటుంది, కళ్యాణం రోజు వచ్చి గుర్రం వాహనం. సో గుర్రం పైన పెట్టేశాక సో నరేష్ అన్న కూడా ట్రాక్టర్ తోడడానికి బిల్డప్ ఇస్తున్నాడు, ఆయన తోడు. ఇక అన్నదానాలకు వచ్చేసాం. సో అన్నదానాలకు వచ్చేస్తే ఇక్కడ సుమనన్న మంటి కూడా చూసి నవ్వాడు. కోటని పిలుస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు, భోజనాల్లో నిమగ్నం అయిపోయినాడు పాపం. ఇప్పుడు దాకా కళ్యాణం అంతా అయిపోయి లేట్గా ఉన్నాడు కదా, ఆకలితో ఉన్నట్టు, మళ్ళీ డ్యాన్స్ ప్రోగ్రామ్కి ఎంజాయ్ చేయాలనేమో. ఇక శ్రీకాంత్కి ఫోజ్ ఇవ్వమంటే నవ్వుతున్నాడు. ఇక పక్కన శశిని మీరు చూడొచ్చు. అలాగే వెంకటరమణ అన్న కూడా హాయ్ చెప్పమన్నా, అన్న కూడా హాయిగా అయితే చెప్పడం జరిగింది కెమెరాకి. సో ఇక్కడ మా కోట అయితే మా అల్లుడిని ఎత్తుకొని ఒక వీడియో దివా గుర్తుగా ఉంటుంది అంటున్నాడు. మా అల్లుడు కూడా ఏదో ఇద్దరు పోజ్ ఇచ్చాడు. కోటకి అయితే thanks చెప్పాలి, కోట వల్ల మా అల్లుడిని కూడా పెట్టి. ఇక సుమనన్న, వీరేంద్ర అన్న, నరేష్ అన్న కూడా ముచ్చట్లు పెట్టారు. సో అన్నదానాలు కాడ సో స్వీట్ అయితే జాంగ్రీ మీకు కనిపిస్తా ఉంది. సో స్వీట్ కూడా చూపిస్తున్నాడు సుమనన్న. అన్ని తినేసాక మిరపకాయ తిని చూపిస్తున్నాడు. సో మిరపకాయ రివ్యూ సుమనన్న అడగాలి మీరు కామెంట్లో. ఇక కోటే చూస్తే మీకు పలావ్ రైస్, అన్నం, అలాగే జాంగ్రీ ఇవన్నీ ఉన్నాయి. సో కోటే ప్లేట్ తీసాను. కోటే చూపిన రివ్యూ చెప్పరా, ఫుడ్ ఎలా ఉంది అన్నదానం అంటే ఎలా ఉన్నా మనకు బాగానే ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు. సో అది మీరు గమనిస్తూ ఉండొచ్చు. ఇక కోటయ్యతో పాటు నవీను, సుభాష్, వంశీ అన్న, శేషగిరి అందరూ ఫుల్గా తిన్నారు. ఏంటంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ తిలక్ కూడా నవీను జాంగ్రీ డొనేట్ చేసినట్టున్నాడు కోటకి, తిలక్ కూడా డొనేట్ చేసినట్టే చేసి తీసుకున్నారు. ఇక్కడ హరన్న, హేమ్మామ, అలాగే నవీన్ కూడా మీరు చూడొచ్చు ఫ్రేమ్లో. ఇక నెక్స్ట్ ఫ్రేమ్లో వచ్చేసి అనిల్ అన్న, శ్రీకాంత్ అన్న తింటా ఉన్నారు ప్రశాంతంగా. సో ఇలాగా ఈ వాతావరణం బాగుంటుంది, మనం ఎప్పుడో ఒకసారి కలిసినప్పుడు అందరం కలిసి తిన్నాం. ఇక్కడ మీరు చూస్తే జగ్గన్న అలాగే మురన్న కూడా ముచ్చట్లు పెట్టుకున్నారు. అందరూ ఒకసారి కలిసి ఈ పల్లెటూరు వాతావరణంలో గుడి దగ్గర అన్నదానం తింటా ఉంటే ఆ ఫీలే వేరుంటది. ఇక అనిల్ని కూడా మీరు చూడొచ్చు, సుభాష్ని వీళ్ళందరూ చూడొచ్చు. ఇక మా వాళ్ళు ఎంత ఫాస్ట్గా తినేసి డైరెక్ట్గా ప్రోగ్రామ్ కాడికి పర్లేదు త్వరగా వీడియో ఎందుకు త్వరగా తినేసి ప్రోగ్రామ్ కాడికి పోదాం అని చెప్పి హింట్ ఇస్తున్నాడు. సుమంత్ అనిల్ అన్న కూడా మళ్ళీ మీరు చూడొచ్చు. సో అదనమాట. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ డెకరేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఇలా మీరు ఇలా ఫ్రేమ్లోకి వచ్చేస్తే సో దూరంగా మీకైతే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ప్రోగ్రామ్ కాడికి అయితే వెళ్ళిపోదాం. సో ప్రోగ్రామ్ కూడా మీకు చూపిస్తాను. సో డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో వీళ్ళు ముగ్గురు ఎవరు డ్యాన్స్ బాగా చేస్తున్నారు. సో ఇక కామెంటరీ ఏం అవసరం లేదు. కాకపోతే యాక్చువల్గా ఏంటంటే మనకి సాంగ్స్ పెడితే కాపీరైట్ పడుతుంది కాబట్టి ఇక్కడ మా వాళ్ళు సందడి చూడండి, మా వాళ్ళు జస్ట్
కదా, ఇటు ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది, కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోదు, అక్కడ కరెంట్ ఉంది చూసుకోండి ప్లీజ్.
వీడియో వీడియోస్ తీస్తే వీడియోస్ ఎక్కడ తీయాలి అనేది వాళ్ళు కొన్ని గమనిస్తున్నారు. ఫేస్ వరకు తీయండి దయచేసి.
పెళ్లి కాలేదు కదా ఇంకా? పెళ్ళైందా కాలేదా సార్? మిమ్మల్ని హలో, పెళ్ళైందా? అటు చూసి చెప్తున్నారేంటండి, కాలేదు వాళ్ళకండి. నాకేం చూసి చెప్పండి, నేను అడుగుతున్నాను మిమ్మల్ని. మీ పేరేంటి? ఎక్స్క్యూజ్ మీ, హలో, పేరేంటి? ప్రభాస్. ఆటగాడు ఆటగాడు ఇప్పుడు వస్తున్నాడు, ఆటగాడు వచ్చేసాడు.
వంశీ అన్న కూడా డ్యాన్స్ చేశాడు. ఆయన ఎలా చేశాడో కూడా చూడండి. ఆయన వీడియో పంపిమన్నాడు నన్ను, డ్యాన్స్ చేసింది, కానీ నేను డైరెక్ట్గా యూట్యూబ్లోనే పెట్టా. సో ఆయన ఏమనుకుంటాడో కూడా నాకు తెలియదు, కానీ మొత్తానికి యూట్యూబ్లో ఉంది, చూ చూడండి ఆయన డ్యాన్స్ ఎలా ఉందో. సో అదనమాట. ఇక కామెంటరీ ఏం అవసరం లేదు మన డ్యాన్స్ ప్రోగ్రామ్కి, మనం ఏం చెప్పలేం. ఎవరో ఈ ముగ్గురు అమ్మాయిలు ఎవరు బాగా చేస్తారో మీరు కూడా కామెంట్ చేయండి. స్టేజ్ మీద సింగిల్ టేకులు చేయడం అయితే మామూలు విషయం కాదు. మన సినిమాల్లో ఎన్నో టేకులు తీసుకుంటారు కానీ సో వాళ్ళ గట్స్కి ఇంత ముందు మందు వేయడం అయితే ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
సో అదనమాట మ్యాటర్గా. సో ఇక కాకపోతే ఏమైందంటే ఇక్కడ మనం సినిమా సాంగ్స్ పెడితే కాపీరైట్ పడుతుంది కాబట్టి సినిమా సాంగ్స్ కాకుండా వేరే మ్యూజిక్ యాడ్ చేస్తాను. సో డ్యాన్స్ ప్రోగ్రామ్ మొత్తం చూసి ఎవరు బాగా ఇస్తారో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయాక స్వామివారి ఊరేగింపు కూడా ఉంటుంది. సో మీరు ఆ ఊరేగింపు కూడా చేస్తే మీకు పూర్తి వీడియో చూసినట్టు ఉంటుంది. సో ఇక ఊరేగింపులో అయితే కలుసుకుందాం. ఇక స్వామివారి ఊరేగింపు ముందు మనకి టపాసులు అయితే స్టార్ట్ చేసినాం. ఇక డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఎండ్కి వచ్చేసింది. సో ఇక చిచ్చుబుడ్లు ఇవన్నీ స్టార్ట్ చేసినాం. ఇక స్వామివారి ట్రాక్టర్ నుంచి డెకరేషన్ మీరు చూస్తే ట్రాక్టర్ నుంచి మొత్తం కళ్యాణం ఇక్కడ మన గుర్రం వాహనంకి స్వామివారికి ప్రతి సంవత్సరం డిఫరెంట్గా, ఈసారి ఒక డిఫరెంట్ పూలు, ఇంకోసారి నెక్స్ట్ ఇయర్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాం. ఇక్కడ మీరు చూడండి, మీకు క్లోజ్అప్ లుక్లో మీకు ఖచ్చితంగా స్వామివారిని మీరు ఆశీర్వాదం తీసుకోండి, అలాగే దండం పెట్టుకోండి, అలాగే డెకరేషన్ కూడా చూసి అలా ముందు అక్కడ కామెంట్ చేయండి. సో అదనమాట కళ్యాణం డెకరేషన్. స్వామివారికి హారతి కూడా ఇస్తా ఉన్నారు, హారతి కూడా తీసుకోండి, సో దర్శించుకోండి. ఇక హర్ష అయితే ట్రాక్టర్ ఎక్కాడు ఇక స్టార్ట్ చేయడానికి. ఊరేగింపు వీడియో కూడా అయిపోయింది. నెక్స్ట్ వీడియో అయితే మనం కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో మనకి ఏమేమి ఉంటాయి కూడా ఇప్పుడే చెప్తాను చూడండి. సో స్వామివారు అయితే ఊరు మొత్తానికి అయితే బయలుదేరారు ట్రాక్టర్లో సీతాదేవి సమేతంగా. సో మన కళ్యాణం నుంచి స్వామివారు ఇద్దరు వస్తారు. మీరు ఫొటోస్ కూడా చూడొచ్చు. సో స్వామివారి కళ్యాణం డెకరేషన్ వీడియో. ఇక నెక్స్ట్ వీడియోలో మనకి రథం ఉంటుంది, అలాగే పట్టాభిషేకం ఉంటుంది, నెక్స్ట్ ఇంకొకటి డాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ వీడియో అది ఒక టూ త్రీ డేస్లో పెట్టేస్తాను. ఈ వీడియో ఎలా ఉందో కూడా నచ్చితే లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అది ఈ వీడియోకి ఉంటాను. బాయ్, thanks. మరొక మంచి వీడియోతో కలుద్దాం అంతవరకు ఉంటాను. మీ vishnu charan vc.